ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 2వ తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది. దాంతో ఆ వ్యక్తి ఫోన్ కాల్ చేసి హల్చల్ చేస్తాడు. దాంతో మీరు బెంబేలెత్తిపోతారు. మరి ఇంతకీ జూన్ 2వ తేదీ అంటే సోమవారం నాడు తులారాశి వారికి ఏ వ్యక్తి ఫోన్ కాల్ చేస్తారో, ఎందుకు హల్చల్ సృష్టిస్తాడో, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
June 2వ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి హల్చల్ సృష్టిస్తాడు. దాంతో మీకేం చేయాలనేది అర్థం కాదనమాట. అదేవిధంగా జూన్ 2వ తేదీ నుంచి మీ జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకుంటే మరి వీటన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి గోచరపరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇకపోతే మీపై ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది. దాంతో ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులు మీకు రాబోయే రోజుల్లో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరు అస్సలు ఊహించలేరు. ఈ సమయంలో తులారాశి వారికి అంతటి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు వేధించడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైన విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. రైతాంగాలకు అంటే రైతులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. ధైర్యంగా ఉండండి. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి కాబట్టి చాలా ధైర్యంగా ఉండాలి. అయితే తులారాశి వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అంటే 100% అవుతుంది అని చెప్పలేమండి. అయ్యేందుకు అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఇక అవివాహితులకు వివాహ యోగం అనేది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారికి కొనసాగుతున్న ఈ యొక్క ఏలినాటి శని జన్మశని ప్రభావం కారణంగా మీకు చికాకులు అనేవి మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా, ఏదో ఒక తెలియని భయం, ఏ మాట్లాడినా వివాదాలు, ఏ పని స్టార్ట్ చేసినా పూర్తయినట్లే అనిపిస్తుంది, కానీ లాస్ట్ మినిట్లో జస్ట్ రిజల్ట్ తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరన్నమాట. కేవలం ఈ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను సైతం ఎదుర్కోరాగలుగుతారు. ఇక ఈ సమయంలో తప్పులకు తులరాశి వ్యక్తులు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. కానీ ఏది ఏమైనా ధైర్యం మాత్రం అసలు కోల్పోవద్దు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత అది జరగని పని అని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క తులరాశి వారి జీవితం అనేది ఈ యొక్క తులరాశి వారి వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక కష్టాలు, నష్టాలు ఇక అన్నీ కూడా తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండే వ్యక్తులు వాహన ప్రమాదాల కారణంగా కూడా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారుల ఈ యొక్క రాశివారి వ్యాపారులు విపరీతంగా నష్టపోతారండి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మీరు చాలా లాభపడతారండి. ఇక తులరాశి వారు విద్యార్థులకు మాత్రం ఈ యొక్క రాశి వారు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారు ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు అనమాట. అయితే తులరాశి వారు అనుకున్న కళాశాలలో మంచి సీట్లు సంపాదిస్తారు. అనుకున్న విధంగా ఫలితాలు సాధిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే రాశి వారి కళాకారులకు నూతన అవకాశాలు రావటం కన్నా ఉన్న అవకాశాలు సొంతంగా అంటే చూస్తాం, కానీ ఏ విషయమైనా సరే దాని గురించి సరైన అవగాహన లేకున్నట్లయితే అటువంటి ఉన్నటువంటి ఈ యొక్క తులరాశి వ్యక్తులు అవకాశాలు కోల్పోకుండా నిలబడతారు. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే ఈ సమయంలో మీరు నెగ్గుకు రాగలుగుతారు, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇక రెండో ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఏదో అంటే ఈ యొక్క రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభిస్తుందండి. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు ఈ యొక్క తులరాశి వారు. అలాగే తులరాశి రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అస్సలు బాగలేదండి. మీకున్న వ్యాపారాలు దివాలా తీసే వరకు వెళ్ళొచ్చు, అన్ని రకాలుగా నష్టపోతారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తులరాశిలో జన్మించిన జాతకులకు ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవండి. మీకు కొంతకాలం కష్టాలు తప్పవు. కాకపోతే మనోబలం, ధైర్యం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా తులరాశి వారు మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితి అయినా సరే రావచ్చండి. ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీ ప్రాణం మీద కూడా రావచ్చండి. అవును, మీకు ఒక సమస్య వచ్చినట్లు క్లియర్గా ఉంటుంది కదా తులారాశి వారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ధైర్యంగా ఉండాలండి. మీకు ఒక సమస్య అనేది పొంచున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి చాలా ధైర్యంగా ఉండండి. అది ప్రాబ్లం అంటే సమస్య అంటే ఏదో అయిపోతుందని కాదండి, ఏదైనా జరగవచ్చు, చెప్పలేము. అది మీకు ఇండైరెక్ట్గా, మీకు ఫిజికల్గా, మెంటల్గా, లేదు అంటే వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా ఇలా ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. ధైర్యంగా మీరు ఉంటే ఖచ్చితంగా ఆ సమస్య కూడా మిమ్మల్ని వదిలి పారిపోతుంది. మీకు అసలు చెప్పాలంటే చాలా ధైర్యంగా కూడా ఉంటారు. చాలా అంటే చాలా ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క తులరాశులు మీ యొక్క మాటలపై కూడా శ్రద్ధ పెట్టాలి. నోటికి వచ్చినట్లుగా మాట్లాడకూడదండి. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఒకానొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకి ముప్పు ఏర్పడచ్చు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మీకు అనేక రకాలుగా సమస్యలు రాబోతున్నాయి కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. మీ రాశిలో పుట్టిన వారందరికీ ఇటువంటి ప్రమాదం ఏదో వస్తుందని కాదు, వచ్చేందుకు అవకాశం ఉంది కాబట్టి ముందుగానే విషయం మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా జూన్ 2వ తేదీ సోమవారం తులారాశి వారికి ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి హల్చల్ చేస్తాడు. ఇంతగా వ్యక్తి ఎవరంటే, గతంలో మీరు ఎవరైతే తులారాశిలో జన్మించిన జాతకులు ఒక వ్యక్తి నుంచి డబ్బులు అప్పుగా తీసుకున్న మీకు ఆ వ్యక్తి మీకు జూన్ 2వ తేదీ సోమవారం ఆ వ్యక్తి మీకు ఫోన్ కాల్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడండి. ఒక రకంగా ఒక పిచ్చి పట్టిన వాళ్ళగా హల్చల్ చేస్తాడు. డబ్బు ఇస్తారా చేస్తారన్న మాదిరి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడో కంట్రోల్ అనేది లేక టంగ్ స్లిప్ అవుతాడు అనమాట. అటువంటి వినలేని మాటలు కూడా మాట్లాడతాడు. కాబట్టి తులరాశి వారు మీరు ఆ వ్యక్తికి అతను ఫోన్ కాల్ చేసే ముందే మీరే డబ్బు ఉన్న దాంట్లో ఎంతో కొంత సర్దుబాటు చేయడం, త్వరలో ఇస్తామని చెప్పడం, ఈ విధంగా అతనితో ఒక లాలూచి అంటే ఒక మధ్యస్థంగా మీరు రాజీ పడినట్లయితే ఆ వ్యక్తి మీకు ఫోన్ కాల్ చేసి ఇంత ఇబ్బంది పెట్టరండి, అందరినీ భయభ్రాంతులకు గురి చేయరు, హల్చల్ చేయరు. ధైర్యంగా ఉండండి తులరాశి వారు. ఆ వ్యక్తికి మీరు చెప్పండి పలానా రోజు మీ డబ్బు ఇచ్చేస్తామని, అతన్ని మంచిగా మాట్లాడి అతనితో సెటిల్ అనేది చేసుకోండి. సో చూసారు కదా తులరాశి వారు, జూన్ 2వ తేదీ సోమవారం మీకు ఒక వ్యక్తి, ఏ వ్యక్తి ఫోన్ కాల్ చేస్తాడు, ఎందుకు హల్చల్ సృష్టిస్తాడు, ఆ తర్వాత మీరు ఏం చేయాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.